వర్ధిల్లాలి పీడిఎస్ఓ. వెనక్కి తీసుకోవాలి. ఇటండి, ఇటండి, ఇటండి. అందరికీ ఉచిత విద్యా ఉపాధి హక్కుకై వర్ధిల్లాలి విద్యార్థుల ఐక్యత. వెనక్కి తీసుకోవాలి ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణను, లోకేష్ హామీలను. పోరాడదాం అందరికీ ఉచిత విద్యా ఉపాధి హక్కుకై. వర్ధిల్లాలి పీడిఎస్ఓ. భర్తీ చేయాలి అన్ని ఎంబీబీఎస్ కళాశాలలు ప్రభుత్వ కోటాలో. వర్ధిల్లాలి పీడిఎస్ఓ. పోరాడదాం అందరికీ ఉచిత విద్య భర్తీ చేయాలి అన్ని మెడికల్ కాలేజ్ కాలేజీ గవర్నమెంట్ కోటాలో.
పీడిఎస్ నాయకుడిని. గత వైసీపీ ప్రభుత్వం అయితే ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వం ఆ మెడికల్ కళాశాలను ప్రైవేట్ వేత్తలకు అరవై ఆరు సంవత్సరాలు.
వర్ధిల్లాలి పీడిఎస్ఓ. నిలబెట్టుకోవాలి నారా లోకేష్ హామీలను.
సరిపోతారులే అమ్మా, అర్జీ ఒకసారి చూపి అమ్మా.
నమస్తే, నా పేరు గురుపవన్. నేను వెంకటగిరి పట్టణ P D S progressive democratic student organisation లీడర్ని. గత వైసీపీ ప్రభుత్వం పదిహేడు మెడికల్ కళాశాల ఏర్పాటుకు ఎంఎన్సీ ద్వారా, నేషనల్ మెడికల్ కౌన్సిల్ ద్వారా పర్మిషన్ తీసుకొని పదిహేడు మెడికల్ కాలేజీలను అయితే ప్రారంభించింది. అయితే ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రైవేట్ ప్రైవేట్ వ్యక్తులకు అరవై ఆరు సంవత్సరాలకు లీజుకి ఇచ్చింది.
పట్టుకోమ్మా, కింద కింద కింద
అయితే గత వైసీపీ ప్రభుత్వం ఈ పదిహేడు కళాశాలలకు ఎంఎన్సీ ద్వారా పర్మిషన్ తీసుకుంది కదా, ఈ పదిహేడు కళాశాలలో ఐదు కళాశాలలను కంప్లీట్ చేసుకొని రెండో ద మొదటి దశలో ఐదు కళాశాలని కంప్లీట్ చేసింది. రెండో దశలో ఇంకో ఐదు కళాశాలలు కంప్లీట్ చేసింది. మూడో దశలో మిగతా ఏడు ఏడు కళాశాలలు కంప్లీట్ చేస్తామని చెప్పని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకి హామీ చేశారు.
లోగోలు పైకి ఎత్తు.
నూట ఏడు నూట ఎనిమిదో జీవోలు విద్యని ప్రైవేటీకరణ చేసేటివి అని కానీ నారా లోకేష్ ఎన్ని యువగళం పాదయాత్రలో మనకు తెలిపారు. తాను అధికారంలోకి వస్తే వచ్చిన వంద రోజుల్లోపే ఈ నూట ఏడు నూట ఎనిమిది జీవోలను రద్దు చేసి రద్దు చేసి అన్ని మెడికల్ కళాశాలను ప్రభుత్వ కోటాలోనే నడిపిస్తామని చెప్పని ఎన్నికల పా ఎన్నికల సందర్భంలో యువగళ పాదయాత్రలో నారా లోకేష్ అయితే మనకి హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేట్ వ్యక్తులకు అరవై ఆరు సంవత్సరాలకు లీజుకి ఇచ్చేసి విద్యను ప్రైవేటీకరణ చేసి పేద ఎస్సీ, ఎస్టీ మరియు బీసీ విద్యార్థులకు వైద్య కోర్సులను కలగానే మిగులుస్తుంది. అలాగే స్పెషలైజేషన్ పద్ధతిలో మామూలుగా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఎంతో ఇబ్బందికరంగా ఉంది. అలా ఈ ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఏ ఈ ఎంఏ ఎంబీబీఎస్ సీట్లో మేనేజ్ కన్వీనర్ కోటా కింద పదిహేను వందల సీట్లు రావాల్సిందిగా ఈ పదిహేను వందల సీట్లు ఏంటంటే మేనేజ్మెంట్ కోటా కింద వేసింది. మేనేజ్మెంట్ కోటా కింద వేస్తే ఏమవుతుందంటే నీట్ కోచింగ్ ఎగ్జామ్ రాసిన తర్వాత ఏ గ్రేడ్ వచ్చిన వాళ్ళకి ఐదు లక్షల ఫీజు, బి గ్రేడ్ వచ్చిన వాళ్ళకి ప పది నుంచి పన్నెండు లక్షల ఫీజు, సి గ్రేడ్ వచ్చిన వాళ్ళకి అలాగే ఇరవై లక్షల నుంచి నూట పది లక్షల దాకా ఎంబీబీఎస్ కోర్సు చదవాలంటే ఇంత అధిక మొత్తంలో ధరలు పెట్టి విద్యని అంగట్లో కొనుక్కునే సరుకులాగా కొనుక్కోవాల్సి వస్తుంది. ఈ విధానాలను మేము పీడిఎస్ఓ గట్టిగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ విధానాలను వెంటనే రద్దు చేసి అన్ని ప్రభుత్వ వైద్య కళాశాలను గవర్నమెంట్ కోటాలోనే నడిపించాల్సిందిగా మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈరోజు మేము ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి ఇక్కడ ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీస్ దాకా ర్యాలీగా వచ్చి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించాం.
ప్రైవేటు వాళ్ళకి అప్పగించారు. గవర్నమెంట్కి ప్రైవేట్ కాలేజీలని ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. విద్యని అంగట్లో కొనుక్కునేటట్టుగా ఉంది కాబట్టి మాకు విద్యని ఫ్రీగా అందజేయాలని కోరుకుంటున్నాం. మెడికల్ కాలేజీలు గవర్నమెంట్కి అప్పగివ్వాల్సిందిగా కోరుతున్నాం. నడిపించాల్సిన మెడికల్ కాలేజీలను ప్రైవేటుకి అప్పగించారు. దాన్ని మేము గవర్నమెంట్కి అప్ప అప్పగించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వం నడిపి పేద విద్యార్థులకు.
గవర్నమెంట్ నడిపి పేద విద్యార్థులకు ఫ్రీగా విద్యను అందజేయాలని కోరుతున్నాం.